హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలు అంటే చాలామంది పాలసీలు తీసుకుంటారు, టర్మ్ పాలసీలు, బీమా పాలసీలు ఎలాగ ఉంటాయి కూడా. హెల్త్ పాలసీలు తీసుకునే వారికి సంబంధించి కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. ఇది నిజంగా కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. మీరు ఎవరైనా మీలో ఎవరైనా హెల్త్ పాలసీ తీసుకున్నట్లయితే కనుక ఈ వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ కింద కనిపిస్తున్న red colour subscribe button press చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ అయితే కూడా ప్రెస్ చేయండి. నేను తర్వాత చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఒక లైక్ చేశారంటే మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటి అంటే కనుక హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలపై ఇప్పుడు మానిటరింగ్ అయితే పెట్టింది. అంటే సాధారణంగా ఎవరైనా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్న తర్వాత ఏదైనా దురదృష్టవశాత్తు ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చినట్లయితే మీరు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ కార్పొరేట్ సిస్టమ్ అయితే కనుక స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఆల్మోస్ట్ ఎప్పటి నుంచో మీరు ఒక్కసారి హాస్పిటల్లో అడుగుపెట్టిన తర్వాత మీ హెల్త్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఎంత ఉంది, three lakhs, five lakhs, ten lakhs, twenty lakhs ఇట్లా ఏదో పాలసీలు ఉంటాయి, టర్మ్ పాలసీస్. దానికి తగ్గట్టుగా అయితే కనుక ఇంచుమించు ఛార్జీలు అయితే అధిక ఛార్జీలు అయితే వేస్తున్నారని చెప్పేసి చాలా కంప్లైంట్లు వస్తున్నాయి. ఎందుకు అని చూస్తే కనుక మనకి వాళ్ళు బిల్స్ అయితే ఇస్తారు కానీ ఏ ఛార్జ్ ఎంత పడుతుంది ఏంటి అసలు ఈ దీనికి ఇంత ఛార్జ్ వేస్తారా అని కూడా మనకు చాలాసార్లు డౌట్ వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి కొంతమంది ఇప్పుడు three lakhs two lakhs coverage పాలసీలు ఎవరైనా ఉన్నారంటే కనుక ఫోర్ ల్యాక్స్ వాళ్ళకి ప్రాబ్లం బట్టి వేయకుండా కొన్ని ఎక్స్ట్రా ఛార్జీలు కూడా వేసి తిరిగి వాళ్ళే మళ్ళీ డబ్బులు కట్టాల్సిన పరిస్థితి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఎదురవుతూ ఉంటుంది. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే అంటే మీరు ఒక ten lakhs twenty lakhs policy ఉన్నట్లయితే కనుక మీరు ఏదైనా ప్రాబ్లం మీద హాస్పిటల్కి వెళ్ళినట్లయితే ఇంచుమించు ఆ క్లెయిమ్ దగ్గరగా డాక్టర్లు అయితే కనుక అధిక ఛార్జీలు హాస్పిటల్స్ అన్నీ కూడా అధిక ఛార్జీలు వసూలు చేయడం వల్ల ఈ బీమా సంస్థలు ఏం చేస్తున్నాయంటే కనుక ఆల్మోస్ట్ డబ్బులన్నీ కూడా మీకు పాలసీలకి ఇవ్వడం వల్ల నెక్స్ట్ కట్టే పాలసీ ప్రీమియంలు పెంచేస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళు కూడా బీమా కంపెనీలు ఏం చేస్తారంటే మనందరం కట్టే డబ్బుల మీదే అందులో కొన్ని క్లెయిమ్లు వచ్చినట్లయితే కనుక ఆ డబ్బులే తీసుకెళ్ళి క్లెయిమ్కి ఇస్తూ ఉంటారు. అంటే వాళ్ళ సొంత డబ్బులు అయితే ఎవరో చాలా వీడియోస్లో కూడా చాలామంది నిపుణులు చెప్పారు. సో ఇప్పుడు అది ఏం జరుగుతుందంటే హాస్పిటల్స్ అధిక ఛార్జీలు వేయటం వల్ల ఏంటంటే కనుక బీమా కంపెనీలు ఆ బీమాలన్నీ అప్పుడు ఆ క్లెయిమ్ అంతా కూడా చెల్లించాల్సి వస్తుంది. ఆ బీమా కంపెనీలు లాస్ అయిపోతున్నాయి కాబట్టి ఇప్పుడు ప్రీమియంలు పెంచేస్తున్నాయి. నెక్స్ట్ కట్టాల్సిన ప్రీమియంలు తర్వాత ఇంకా అక్కడి నుంచి నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రీమియం ఛార్జీలు అన్నీ పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాయి. దీనివల్ల సాధారణంగా ఉండేటువంటి మామూలు సామాన్యులు ఎవరు కూడా హెల్త్ పాలసీలు తీసుకోవాలంటే గతంలో ఉన్న పాలసీ రేట్లకి ఇప్పటికి అలా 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 ఛార్జీలు అయితే పెరిగిపోయి ఆ నెక్స్ట్ అయ్యి అప్డేట్ చేసుకోవాలంటే ఈ సంవత్సరం తీసుకున్న ప్రీమియం ఎంత కట్టాలనుకుంటే నెక్స్ట్ ఇయర్ ఆ ప్రీమియం ఇంకా పెరిగిపోతుంది. సామాన్యులు చాలా ఇబ్బంది పడిపోతున్నారు కాబట్టి దీని మీద మానిటరింగ్ అయితే చేయాలని కేంద్రం నిర్ణయం తీసుకుంది. అసలు ఎందుకు అంతంత ఛార్జీలు వేస్తున్నారు ఏంటి దీనికి సంబంధించి ఇప్పుడు హెల్త్ క్లెయిమ్లు హెల్త్ పాలసీ క్లెయిముల కోసం ప్రస్తుతం బీమా క్లెయిమ్ పోర్టల్ను అయితే చూస్తోంది. ఆర్థిక మంత్రిత్వ శాఖ బీమా నియంత్రణ సంస్థ అయినటువంటి ఐఆర్డిఏఐ అనే సంస్థ అయితే కనుక ప్రస్తుతం మానిటరింగ్ అయితే చేస్తుంది, కానీ పూర్తి స్థాయిలో దానికి అధికారం లేదు. ఇప్పుడు కేంద్రం ఏ నిర్ణయం తీసుకుందంటే ఈ మానిటరింగ్ చేసే ఐఆర్డిఏఐ సంస్థకి అయితే కనుక పూర్తి స్థాయి అధికారం అయితే ఇస్తుంది. దీని ద్వారా ఈ పోర్టల్ ఏం చేస్తుందంటే కనుక ఎందుకు ఇంత బిల్స్ అయితే వేస్తున్నారు, దేనికి ఎంత వేస్తున్నారు, ఇవన్నీ కూడా నియంత్రించే రైట్ అయితే కనుక ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ఎవరెవరికి ఎంత క్లెయిమ్ చేస్తున్నారు ఏంటి, నిజంగా వాళ్ళకి అంత క్లెయిమ్ అవసరమా అంటే కొన్ని రూమ్ రెంట్లు ఎక్కువ వేసేస్తారు, కొన్ని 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 ఎక్విప్మెంట్ ఛార్జీలను చాలా ఎక్కువ వేస్తూ ఉంటారు. ఒక హాస్పిటల్ హాస్పిటల్ బట్టి మారిపోతుంటాయి. నిజంగా అంత ఛార్జీ వేయడం కరెక్టా కాదా అని ఇప్పుడు నియంత్రణ అయితే చేయబోతోంది. అంతేకాకుండా ఈ సంవత్సరం చూస్తే గత సంవత్సరం మీద ఇప్పటికి చూస్తే కనుక ఇప్పుడు పదమూడు శాతం మళ్ళీ వైద్య ఖర్చులు పెరగనున్నాయి. దీని ద్వారా బీమా ప్రీమియంలు కూడా బీమా సంస్థలు మరింత పెంచేయబోతున్నాయి. ఇప్పుడు ఇదంతా కంట్రోల్ చేయాలి, సామాన్యులు కూడా ఒక పాలసీ తీసుకోవాలి అనుకుంటే కనుక ఈ మానిటరింగ్ లేకపోతే ఈ రానున్న రోజులు ఇంకా పెరిగిపోతాయని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుందని చాలా చాలా వరకు న్యూస్లు అయితే వస్తున్నాయి. త్వరలోనే దీనిపై ఈ మానిటరింగ్ అయితే చేయడంతో పాటు కంట్రోల్ కూడా చేసే ఆ యొక్క అధికారం అయితే కనుక ఐఆర్డిఏఐకి అయితే కేంద్రం అప్పజెప్పబోతోందని చెప్తున్నారు. ఇదైతే కనుక ఒక మంచి న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.